కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవునిని ఆయనే కృప చూపే దేవుడని, యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్న బట్టి అతిశయపు అట్టి వాటిల్లో ఆయన నేను ఆనందించేవాడు. దేవుడు ఏ విషయాలు ఆనందిస్తాడంటే మనల్ని చూస్తే, నువ్వు ఎప్పుడైతే నీ జ్ఞానాన్ని బట్టి, నీ ధనాన్ని బట్టి, నీ ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్న సమస్తాన్ని బట్టి అతిశయించకుండా అవన్నీ ఇచ్చిన ఆయన నా దేవుడు కృప ద్వారా నాకు ఇచ్చాడని నువ్వు తెలుసుకొని తెలుసుకొనుటను బట్టి నీవు అతిశయించాలి అంటున్నాడు. దీనిని బట్టి అంట దేవుడు సంతోషిస్తాడంట. దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి మనం సంతోషం కలిగించే బిడ్డలుగా ఉండాలని ఈ వాక్య భాగంగా తెలుసుకుంటాం. అంటే మనకున్న దాన్ని బట్టి మనం గర్వించకుండా అది నా దేవుడిచ్చాడని నువ్వు అతిశయిస్తే దానిని బట్టి ఆయన నిన్ను ఆనందిస్తాడంట, సంతోషిస్తాడంట పిల్లలు. రెండవది మనం గమనించి ప్రియమైన వాళ్ళరా, ఇంకా ఆయన దేనిని బట్టి అతిశయిస్తాడు, గర్ సంతోషిస్తాడనే విషయం రెండు మాటలు ధ్యానించుకున్నాం. ఒకటి, యెహోవాను నేనేనని తెలుసుకొని ఇవన్నీ కూడా జ్ఞానమైన, ధనమైన, ఐశ్వర్యమైన ఆయన ఇచ్చాడని నువ్వు తెలుసుకున్న దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడంట. రెండో విషయం కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడు వచనం చూద్దాం. కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడు వచనం ఇరవై అధ్యాయము ఏడు వచనం.
కొందరు రథములను బట్టి,
కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
కొందరు గుర్రములను అతిశయపడుదురు. మనమైతే అతిశయపడుదుము.
దేవునికి మహిమ కలుగును. దేవుని బట్టి అతిశయిస్తారు. కొందరట గుర్రాలను బట్టి అతిశయిస్తారట, కొందరు రథాలను బట్టి అంటే ఐశ్వర్యాన్ని బట్టి అతిశయిస్తారు. అలా కాదు, మనమైతే మనం ఎవరిని బట్టి అతిశయించాలంట? మన దేవుని నామమును బట్టి అతిశయించాలి. ఈ నామం అన్ని నామముల కంటే పైన నామం. ఆ అపోస్తుల కార్యముల గ్రంథంలో నాలుగో అధ్యాయం పన్నెండు వచనం అంటాడు, ఈ నామమునందే గాని మరి ఏ నామమునందు రక్షణ లేదు అని మాట.
రక్షణ లేదు.
కాబట్టి ఆ రక్షించే నామం యేసుక్రీస్తు నామం అని దానిని బట్టి మనం అతిశయించాలంట. చూద్దామా, నాలుగవ అధ్యాయం పన్నెండు వచనం. మరి ఎవని వలన రక్షణ కలుగదు?
ఈ నామముననే మనము పొందవలెనని గాని
ఎవని వలన రక్షణ కలుగదు? ఈ నామమునే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
ఆకాశం
అంటే అంత గొప్ప నామం, రక్షించే నామం. ఏ వేటి నుంచి మనుషుడు పాపాలలో పట్టబడుతున్నాడు, పాపాల నుంచి విడుదల పొందలేకపోతున్నాడు.
పాపాల నుంచి విడుదల పొందటానికి వెళ్ళి నదులను సముద్రాలలోనూ స్నానం చేసి వస్తున్నారు. పుష్కర స్నానాలని, నదుల స్నానాలని ఇవి చేసి వచ్చి, లేకపోతే భక్తి చేసి దేవునికి అవి ఇచ్చి ఇవి ఇచ్చి నా పాపాలు క్షమించబడుతున్నాయి అనుకుంటున్నాడు. కానీ అవి క్షమాపణ దొరకట్లేదు. వాళ్ళు వాళ్ళు క్షమించలేరు. నదిలో స్నానం చేసినందువల్ల మనుషుల యొక్క పాపాలు క్షమించబడు, సముద్ర స్నానం చేసినందువల్ల మనుషుల పాపాలు క్షమి ఎలా అలానే ఉంటున్నాయి. కాబట్టి వీటిని పోగొట్టుకోలేక మనిషి ఆ దుఃఖపడుతూ ఉన్నాడు. ప్రతిసారి ఆ వేదన, ఆ పాపం యొక్క స్థితి మనిషిలో వేదన కలుగుతూనే ఉంది, దానిని పోగొట్టుకోలేకపోతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి ఏం చేశాడంట? యేసు రక్తం మనుషుల యొక్క పాపములను విమోచించిందట. యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఆ తొమ్మిదో వచనంలో అంటాడు భక్తుడైన యోహాను రాసిన పత్రికలో, యేసు రక్తం, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనలను పవిత్ర, యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా.
మొదటి పత్రిక పవిత్రులుగా చేయ.
కాబట్టి ఆయన తన స్వరక్తము చిందించి కదా, దేవాది దేవుడే మానవ అవతారం ధరించి ఈ లోకానికి అరుదించి మానవుల యొక్క పాప విమోచన కోసం బలియాగముగా శిలువలో తన రక్తాన్ని చిందించి ఆ రక్తములంట మన పాపములన్నిటిని విడిపించి, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకుంటారో, ఆయన చెప్పిన బాప్తిసం తీసుకొని ఆయన యొద్దకు వస్తారు, అప్పుడు పాప విమోచన కలిగినటువంటి ఆ హృదయం మనకు లభిస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పాపాలన్నీ కూడా ఆయన మీద మనం వేసినప్పుడు ఆయన మోసుకొని పోయాడంట. మన పాపములు ఆయన రక్తములు మన పాపములు కడిగాడంట. ఎవరైతే ప్రభువారి దగ్గరకు వస్తారో ఆయన రక్తంలో కడగబడతారో వాటి నుంచి ఆ భారమంతా కూడా తొలగిపోయి మనకు నెమ్మది కలుగుద్దని దేవుని వాక్యం. కాబట్టి పాపముల నుంచి విడిపించాడు. రెండవది, మనుష్యుడు భౌతిక సంబంధమైన మరణానికి వెళ్తున్నాడు, మరణం తప్పించుకోలేకపోతున్నాడు. ఈ మరణం అయిన తర్వాత ఆరని అగ్నిగుండానికి రెండవ మరణానికి వెళుతున్నాడు. ఈ మరణం నుంచి ఎవరు తప్పించుకోలేక, ఆరని అగ్నిగుండం నుంచి కూడా మానవుడు తప్పించుకోలేకపోతున్నాడు. కాబట్టి సిలువలో ఆయన నరకయాతన అనుభవించి మనల్ని ఆరని అగ్నిగుండం నుంచి రక్షించాడు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ఆ దేవుని బట్టి మనం అతిశయించాలని అర్థం. అందుకోసం ప్రియులారా, దేవుని వాక్యం ఉంటుంది, ఈ నామముననే రక్షణ, పాపాల నుంచి క్షమాపణ, ఆరని అగ్నిగుండం నుంచి విడుదల కదా, మరణం నుంచి విడుదల యేసుక్రీస్తు నామమునందే. అందుకే కాబట్టి ఆయన నామం ఉన్నతమైన నామం. ఈ నామాన్ని బట్టి అంటే మనం అతిశయించాలి. ఎందుకంటే మనల్ని పాపములు క్షమించిన నామం, నరకమును విమోచించిన నామం కదా, శక్తి కలిగిన ఉన్నతమైన నామం. ఆయన నామాన్ని బట్టి మనం అంటే ఏం చేయాలి?
అతిశయం.
యేసుక్రీస్తు నామాన్ని బట్టి మనం అతిశయించాలి. మనకున్న గుర్రాలను బట్టి కాదు, మనకున్న రథాలను బట్టి కాదు, మనం క్రీస్తుని బట్టి అతిశయించాలని దేవుని వాక్య భాగం ద్వారా ఆయన నామాన్ని బట్టి అతిశయించాలని కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం ప్రియులారా.
యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనం ఒకసారి చూడండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనం. కావున ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ ఎత్తును బట్టి నీవు అతిశయపడితివి. స్తోత్రం.
తన
ఏంటంట?
ఎత్తును బట్టి
నీ ఎత్తును బట్టి నీవు అతిశయపడితివి. తన కొన మేఘమున మేఘముల కంట చేసి తన ఎత్తును బట్టి అతడు గర్వించెను. కాబట్టి అతని దుష్టత్వం బట్టి అతనిని తరిమివేసి జనములలో బలము గల జనమునకు నేను అతన్ని ఆ అప్పగించుదును.
జనం నేను అతను అప్పగించుకుని జనము అతనికి
ఆ జనము అతనికి తగిన పని చేయును. దేవునికి మహిమ. ఇతనంటే అర్థమైందా? కొంతమంది తన ఎత్తును బట్టి అతిశయిస్తారంట. అంటే ఇప్పుడు వృక్షాలలో కల్లా లెబనోను వృక్షం అంటే చాలా హైట్ పెరుగుద్దంట. ఉన్నతమైన ఒకే చక్కగా ఎదిగి చాలా హైట్ పెరుగుద్ది. ఆ తర్వాత ఒలివ మొక్కలు కూడా చాలా ఎత్తుగా, అందుకే దావీదు అంటున్నాడు, నేనైతే పచ్చని ఒలివ చెట్టు వల్లే ఉంటాను, అందంగా ఉంటుంది ఒలివ చెట్టు. ఆ లెబనోను, ఆ తర్వాత అంజూరపు చెట్లు, ఇవన్నీ కూడా వాటి ప్రాముఖ్యమైనవి, అందమైనవి. కాబట్టి ఇతనంట తనకున్న ఎత్తును బట్టి అతిశయిస్తున్నాడు. ఎత్తు అంటే తనకున్నటువంటి ఉన్నతమైన స్థానాన్ని బట్టి అతిశయిస్తున్నాడు. ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఆ రాజుగారి కంటే దేవుడు నూట ముప్పై రెండు నూట ఇరవై ఏడు సంస్థాలను నూట ఇరవై ఏడు సంస్థానాలు అంటే రాజ్యాల మీద చక్రవర్తిగా చేసాడంట ఆ రాజుగారిని. అంటే అన్ని దేశాల మీద విజయం ఇచ్చాడు ఆ రాజుగారు. ఆ రాజుగారి పేరు నెబుకద్నెజరు. అయితే ఇతను అనుకుంటున్నాడంట, నాకున్న గొప్పతనాన్ని బట్టి, బలగాన్ని బట్టి, బలాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి నేను ఈ రాజ్యాలన్నింటినీ జయించాను అని అనుకుంటున్నాడంట. ఒకటి. రెండవది అనుకుంటున్నాడంట, ఒక అతని కోసం అంటే ఒక పెద్ద పట్టణాన్ని కట్టాడంట. అర్థమైందా? తన పట్టణాన్ని గొప్పగా డెవలప్ చేశాడనమాట. ఆ ఆ పట్టణంలో చాలా గొప్పగా అందంగా తీర్చిదిద్ది హ్యాంగింగ్ గార్డెన్స్ అని వేలాడే ప్రపంచ వింతల్లో ఒక వింతంట. తోటలంట గాలిలో ఉంటాయి. ఎలా ఉంటాయి?
తోటలు, తోట అంటే అంత గాలిలో ఉంటుంది. మరి ఇది వింత, ఎవరికి అర్థం కాదు. అతని దేశంలో, అతని పట్టణంలో హ్యాంగింగ్ గార్డెన్స్ అని వేలాడే తోటలు తయారు చేయించాడు. ఇలాగా ఆ పట్టణాన్ని జగత్ ప్రసిద్ధంగా చేసి అతను అనుకుంటున్నాడంట, ఈ పట్టణాన్ని నా బలాధిక్యం కోసం నేను కట్టుకున్నాను కదా అనుకున్నాడంట. వింటున్నారా? ఏమనుకున్నాడు? ఈ పట్టణాన్ని నా గొప్పతనం కోసం, నా బలాన్ని బట్టి, నాకున్న జ్ఞానాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి ఈ పట్టణాన్ని ఇంత గొప్పగా చేసుకొచ్చి తీర్చిదిద్దాను అనుకున్నాడంట.
బాల ఘనత
అనుకున్నప్పుడు అంటే దేవుని స్వరం వినపడతా ఉంది. నేను నీకు అధికారం ఇస్తే ఇన్ని రాజ్యాల మీద అధికారం నేను ఇచ్చాను, నేను గొప్పవాణిగా చేశాను, చక్రవర్తిగా చేశాను, అయితే నన్ను గనపరచకుండా నీ గొప్పతనం అనుకుంటావా అని చెప్పేసి దేవుడు అన్నాడంట. ఏడు కాలాల పాటు నువ్వు గడ్డి మేస్తావు అన్నాడంట.
గడ్డి ఏడు సంవత్సరాల పాటు గడ్డి మేసి
ఏమన్నాడమ్మా? ఏడు సంవత్సరాల పాటు నువ్వు గడ్డి మేస్తావు, నిన్ను మనుషులు తరిమేస్తారు అని చెప్పేసి దేవుని కోపాన్ని చెప్పాడంట. అలానే ఒక రోజున ఆయన ఆ మనసులో ఊహించుకుంటూ ఉంటే దేవుని కోపం వచ్చేసింది. అతని మీద దిగినప్పుడు అంట మానవ మనసు పోయి ఏ మనసు వచ్చిందంట?
పశువులు
మానవ మనసు పోయి పశువు పశువు మనసు వచ్చిందంట. స్తోత్రం. దేవుడు తలుసుకుంటే మనిషి జీవితం ఏ పాటి కదా. మానవ మనసు పోయి ఏ మనసు వచ్చింది?
పశువు
పశువు మనసు వచ్చింది. పశు మనసు వచ్చేళ్ళకి ఆయన పశువులాగా గడ్డి మేస్తా ఉన్నాడంట. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ అతన్ని అరణ్యానికి తరిమేశారంట. తరిమేస్తే పోయి ఏడు ఎడారిలో అరణ్యంలో ఏడు సంవత్సరాలు గడ్డి మేస్తా ఉన్నాడంట. ఎండకి వానకి తడిచిపోతూ కదా గడ్డి మేస్తూ ఏడు సంవత్సరాలు అరణ్యంలోనే ఉన్నాడంట. ఏడు సంవత్సరాల తర్వాత అనుకున్నాడంట, దేవా యెహోవా అంతా నీదేనయ్యా. ఏడు ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మంచి మనసు వచ్చిందంట. అప్పుడు మరలా దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేసి, చిరంజీవి సర్వోన్నతుడగు దేవా, సమస్తము అధికారం, ఐశ్వర్యం, జ్ఞానం, బలం అంతా నీదేనయ్యా, నేను పొరపడ్డానయ్యా అని ప్రార్థన చేశాడంట. అప్పుడు మళ్ళీ మానవ మనసు వచ్చిందంట. ప్రియులారా, ఆ మానవ మనసు వచ్చిన తర్వాత మళ్ళీ రాజ్యానికి వస్తే తన రాజ్యం తనకి దేవుడు ఇచ్చాడంట. దేవునికి మహిమ కలుగును. కాబట్టి దేన్ని బట్టి మనం అతిశయించకూడదు. తద్వారా ఆ శాపము దేవుని యొక్క కోపము, దేవుడే దేవుని కృపచేత నాకు ఇచ్చాడు అని మనం గర్వ. ఈ ఎత్తైన, ఈ ఐశ్వర్యమైన, ఈ జ్ఞానమైన, ఈ ధనమైన, ఈ బలమైన, అందమైన ఏదైనా కానీ దేవుడు నాకు దయ చూపించాడు అని మనం అనుకోవాలంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలా అనుకుంటే మనం ఆశీర్వదించబడతాం. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నటువంటి లేఖనం యాభై రెండవ కీర్తనలో ఏమన్నాడు ఈయన? శూరుడంట, అతిశయిస్తున్నాడంట. ఏది?
ఈ సౌలు మహారాజు సౌలు మహారాజు అక్కడ ఉన్నటువంటి చాలా మంది పాస్టర్లను చంపేశాడు. దావీదు కోసం, దావీదుకు ఆహారం ఇచ్చినందుకు, దావీదుకు కత్తి ఇచ్చినందుకు, ఆ దేవాలయంలో ఉన్న ఆ కత్తి ఇచ్చినందుకు కోపపడి చాలామంది సేవకులను చంపించి ఇతను అతిశయపడుతున్నాడంట. ఎవరు? సౌలు.
సౌలు.
అందుకే శూరుడా ఏమంటున్నాడు, నీవు చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు?
కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు? దేవుని కృప నిత్యముండును.
ఏ పంట వేస్తే ఆ పంట కోసుకుంటావు కదా అన్నాడు కదా. ఏమంటున్నాడు, ఎందుకు అతిశయపడుతున్నావు? నువ్వు ఏ పంట వేస్తే ఆ పంట కోసుకుంటావు అన్నాడు. కాబట్టి ఆ దేవుని కృప నిత్యం ఉంటుందని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత అతనికి ఆ శూరుడికి ఉన్నటువంటి స్థితి అంటే మోసము చేయవాడా అంటున్నాడు.
వాడిగల మరణం నీ నాలుక నాశనము.
అంటే ఆ ఇలాగ అతని స్థితి అంతా చూపిస్తున్నాడు అనమాట. అయితే మనం అంటే ఎక్కడ ఇలా చూడండి, ఆరు ఏడు వచనాల్లో ఐదో వచనం, కావున దేవుడు సదాకాలం నిన్ను అనగొట్టును, నిన్ను పట్టుకొని తన ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశంలో నిన్ను నిర్మూలన చేయును.
నిన్ను పట్టుకుని నీ గుడారంలో నిన్ను పెళ్ళగించును.
నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకుని వాడు వీడని చెప్పుకునివాడు చెప్పుకొంచు వాడిని చూచి నవ్వుదురు అని. అవును ప్రియులారా, గమనించండి. ఎవరైతే ఇలాగా మరి తనకున్న శూర శౌర్యత్యాన్ని బట్టి సమస్తాన్ని బట్టి కదా అతిశయపడతారో వాళ్ళు దేవుని చేత మరి కొట్టబడతారు, నిర్మూలము చేయబడతారని మాట్లాడుతున్నారు. అవును, ఈ మనం చూస్తే ప్రియులారా, సౌలు కూడా ఏం చేశాడంటే ఇలాగ చంపి అతిశయిస్తుంటే, దావీదుని చంపాలని అతిశయిస్తుంటే ఆ సౌలు యుద్ధంలో తన కత్తి మీద తానే పడి చచ్చిపోయాడు.
అవును.
యుద్ధం జరుగుతూ ఉంది, బాణాలు వేసారంట, శత్రువులు చంపుతారని ఆ కత్తి నిలబెట్టి ఆ కత్తి మీద తానే పడి చచ్చిపోయాడు. తాను విత్తిన పంట తానే కోసుకున్నాడు. తాను ఏ కత్తి చేత అతిశయించాడు ఆ కత్తితో తను చనిపోయినట్లుగా దేవుని వాక్యం భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనం అంట ఆ కీర్తన కూడా నేనైతే దేవుని మందిరంలో ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచాను, ఆ నీవు దాన్ని నెరవేర్చింది కనుక నేను నిత్యము నిన్ను స్తుతించేదను.
పచ్చగా
అవును ప్రియులారా, దావీదు అనుకుంటున్నాడు, అయ్యా ఎన్ని కష్టాలు వచ్చినా నేనైతే నీ మందిరంలో ఒక ఒలివ చెట్టులాగా ఉండాలని కోరుకుంటున్నాను అయ్యా. చెప్పండి అమ్మా, అంటే ఏం చెట్టు అంట? ఎక్కడ ఉండాలంటే మనం దేవుని పిల్లలు ఎక్కడ ఉండాలంటే ఆ దేవుని మందిర ఆవరణములో ఉండాలి.
ఒలీవ చెట్టు. దేవుని మందిరంలో ఒలీవ చెట్టు,
దేవుని మందిరంలో ఒక ఒలివ చెట్టులాగా ఉండాలంట. ఎలా ఉండాలమ్మా?
ఒలీవ చెట్టు,
నేనైతే దేవుని మందిరములో ఒలివా చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచాను.
ఒలీవ చెట్టు.
దేవుని మందిరములో ఉండాలని అర్థం. ఆదివారం ఒక ఆదివారమే కాదు ప్రియమైన వాళ్ళ, ఒక ఆదివారమే కాదు, ఎక్కువగా దేవుని సన్నిధిని ప్రేమించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అర్థమైందమ్మా? ఎక్కడ ఉండాలంటే మనం దేవుని మందిరములో ఒలీవా చెట్టు వలె ఉండాలి.
దేవుని మందిరం.
దేవుని మందిరములో ఒలీవా చెట్టు అంటే దాని అర్థం ఏంటంటే, ఒలీవా చెట్టు అంట దానికి మరణం ఉండదంట. ఏంటంటమ్మా?
ఒలీవల చెట్టుకు మరణం మరణం.
ఒలీవా చెట్టుకి మరణం ఉండదు, జీవం కలిగింది అనమాట. ఎలాగా దాన్ని మనం రుజువు చేయాలంటే, ఒక దినానంట ప్రపంచం మీదకి దేవుడు జలప్రళయాన్ని పంపించాడంట. ఏం పంపించాడమ్మా?
జలప్రళయం.